పకడో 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 పకడో. ఆగరా బండోడా, జనరేటర్లో పంచదార పోసానని చెప్పి అందరి ముందు నన్ను పకోడీ గాని చేస్తావా? డిప్ప మీద కొట్టి డిక్కీలో తొంగ పెడతాను, చెమడాలు ఊడదీస్తాను, నా పిలక చుట్టుతో నీ చెవిలో గిలిగింతలెడతాను. ఆగరా ఆగు, దొరికితే గుండు గులాబ్ జామ్ అయిపోతుంది ఏటనుకుంటున్నావు? ఏదిగా ఇట్టా నడుస్తోంది ఇప్పుడు మంచి ఫ్యామిలీలో పత్తి వ్యాపారం. పిలక జుట్టు అన్నయ్యను చూస్తే బండ తమ్ముడికి బగబగా మండుతోంది, ఆ బండోన్ని చూస్తే ఆముదం అన్నయ్యకి సుర్రుమంటోంది. ఇద్దరూ ఇంట్లో పంచాయతీలు ఎట్టుకుంటూ పెదరాయుడి దుంప తెంచుతున్నారు. ఆడికి ఈడికి నీతులు చెప్పేవాడికి ఇప్పుడు 10 మంది నీతులు చెబుతుండేసరికి చెవుల్లోంచి రగతం కారుతుందట పాపం. ఈ పిలగ్గాడు ఆ బండోడు ప్రతిరోజు ఓ 10 జతల బట్టలు చింపుకుంటున్నారట. ఆ జల్పల్లి ఇంట్లో 2 ఆంబోతులు జగడమే అంటుంటే జల్లికట్టులా మారుతోందట ఎవ్వారం. ఇద్దరిని అట్టుకోలేక పనోళ్లకు సుక్కలు కనిపిస్తున్నాయట. ఈ మంచుగాడి ఇంట్లో పనిచేసే కంటే పాకీ దొడ్లు కడుక్కున్నా మంచిదే అనుకుంటున్నారట పనోళ్ళు. ఇచ్చే జీతం వీళ్ళు కొట్టే దెబ్బలకు ఆసుపత్రుల్లో చూపించుకోవటానికే సరిపోతుందట. ఇప్పటికే గూబగుయ్యమనిపించిన కేసులో ఇరుక్కుని పెదరాయుడు పిడత కింది పప్పులా ఉడికిపోతున్నాడు. ఒరే ఎందుకురా నన్నిట్టా చేస్తున్నారు, చీచే ఇట్టాంటోళ్ళని కన్నానేంట్రా, బడుద్దాయిలు పరువంతా తీస్తున్నారు అని 2 పెగ్గులు వేసుకొని మరి బాధపడిపోతున్నాడట. అటు కోర్టు ఇచ్చిన పర్మిషన్ కూడా అయిపోయింది కాబట్టి పోలీసులు మరోసారి నోటీసులు ఇచ్చి అయ్యగారిని అట్టుకెళ్లేందుకు చూస్తున్నారట. ఇన్నాళ్ళు పెదరాయుళ్ళ అందరికీ తీర్పులు చెప్పాడు, ఇప్పుడు బొక్కలో ఎట్టి బెండు తీస్తారేమోనని భయం పట్టుకుందట. అందుకే అన్నీ మూసుకొని కూకున్నాడు, అస్సలు బయటికి రావటం లేదు. ఇక చల్లగా ఉన్న మంచువారింట్లో కుంపటి పెట్టిన బండబాబ్జీ చిన్నోడు ప్రతి చిన్నదానికి లగెత్తుకుని పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాడు. ఏమైందిరా చెప్పరా బాబు అని అడిగితే తప్పిపోయిన పిల్లాళ్ళ మళ్ళీ వెనక్కొచ్చేస్తున్నాడు. పైగా ఇప్పుడు ఇంకోసారి అన్నతో గలాటా ఎట్టుకునేందుకు రెడీ అయిపోనాడు. ఆ కన్నింగు కన్నప్ప డిక్కీలో తొంగోబెట్టడానికి చూస్తున్నాడు, నన్ను మీరే కాపాడాలి అని పోలీసులకు పెద్ద కంప్లైంట్ చేశాడట. ఇప్పటికే ఓసారి జనరేటర్ బొక్కలో పంచదార పోశాడని పోలీస్ స్టేషన్కి వెళితే అట్లాంటిదేం లేదు, ఆ చిన్నోడు ఎద్దులా పెరిగాడు కానీ ఆడికి బుద్ధి పెరగలేదు, పెళ్ళాం సాటి మొగుడు ఆడి మాటలేం పట్టించుకోకండి అని చెప్పింది తల్లి. మరి ఆడికి పెగులేసినప్పుడల్లా పిలకన్నయ్య మీద ఫీలింగ్స్ వచ్చేస్తున్నాయో ఏటో మరి లగెత్తుకుని పోలీస్ స్టేషన్కి పరిగెడుతున్నాడు. తీరా అక్కడి దాకా వెళ్ళాక మందు దిగిపోయి మళ్ళీ వెనక్కి లగెత్తుకుని వచ్చేస్తున్నాడు. ప్రపంచకంలో 7 ఈ చిత్రాలు అంటారు కానీ 8వ ఈ చిత్రం ఈ మంచి ఫ్యామిలీయే అనుకుంటున్నారు జనమంతా. కూకుని తిన్నా కరగనన్ని ఆస్తులు సంపాదించి పెట్టాడు ఆ పెదరాయుడు. హాయిగా కానా పీనా సోనా అన్నట్టుగా అన్నదమ్ములిద్దరూ పెదరాయుడు జబ్బలు పిసుకుతా అటొకడు ఇటొకడు కూకుని కొబ్బరి బొండాలు తాగుతా ఎంజాయ్ చేయక ఎందుకొచ్చిన గలాటాయో ఏటో మరి ఎవ్వరికీ అర్థం కాకుండా పోతున్నది ఎవ్వరం. ఒకటి చెబితే వినరు, వాళ్ళు వాళ్ళు కూకొని మాట్లాడుకోరు, మధ్యలో ఎవడన్నా వెళితే మైకిచ్చుకుని కొడతారు. ప్రతిదానికి ఇంట్లో ఉన్న పంచాయతీని రోడ్డున పడేసుకుని గోల చేస్తారు. ఏటైనా మంచు లచ్చక్కయ్య మాత్రం ప్రశాంతంగా ఎంజాయ్ చేస్తోంది ఇప్పుడు. అన్నదమ్ములు ఇద్దరు కుస్తీ పడుతుంటే లచ్చక్క మాత్రం ఏ సంబంధం లేదన్నట్టు హాయిగా ఇంగ్లీషు సినిమాలు చూస్తా ఇంగ్లీషులో అరుస్తా జిల్ జిల్ జిగా అంటుంది. మరిక పెదరాయుడింట్లో పంచాయతీ తెగాలంటే ఆ పాపారాయుడే దిగిరావాలో లేకపోతే చినరాయుడు ఏమైనా తీర్పు చెబుతాడో ఏటవుతుందో ఏటో కానీ పెద్ద చిక్కే వచ్చి పడింది ఇప్పుడు.
బుక్ అయిపోయాంరా.